Hello everyone, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీ అందరూ బాగుండాలని ఎప్పుడు కోరుకుంటాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. నచ్చినట్టయితే ఒక లైక్ చేసేయండి. మార్నింగే లేచి బయట అయితే ముగ్గు పెట్టేసానండి. ముగ్గు పెట్టేసుకొని తర్వాత స్టవ్ అయితే క్లీన్ చేసేస్తున్నాను. డీప్ క్లీన్ కాదు, జస్ట్ నార్మల్గా క్లాత్ తడి పెట్టేసి క్లీన్ చేసేసుకుంటాను అనమాట. ఒక్కొక్కసారి నీట్గా ఉంటుంది అనమాట. ఆ టైంలోనైతే క్లాత్ పెట్టి క్లీన్ చేసేస్తాను. ఎప్పుడైతే బాగా మెస్సీ అయిపోతుందో అప్పుడైతే ప్రతి వెడ్నెస్డే, సాటర్డే నేనైతే కడిగేస్తానండి. మొత్తం అంతా లిక్విడ్ అది వేసి, సోప్ అది వేసి కడిగేస్తాను. కానీ ఇవాళ చాలా నీట్గా ఉందండి స్టవ్ అది కొంచెం, అందుకనే క్లాత్ పెట్టేసి తుడిచేసి మంచిగా ముగ్గు అది పెట్టేశాను. అంటే ఒక్కొక్కసారి నైట్ చేసేసుకుంటాను, ఒక్కొక్కసారి టైం లేనప్పుడు మార్నింగ్ చేసేసుకుంటాను. ఏదైనా సరే నైట్ చేసుకుంటే మార్నింగ్కి చాలా బాగుంటుందండి. ఇప్పుడైతే కొంచెం తడి తడిగా ఉన్నట్టు ఉంటుంది అనమాట. చక్క ముగ్గు అది పెట్టేసుకొని కుకింగ్ అయితే స్టార్ట్ చేసేస్తున్నాను. ఈరోజు ఏంటంటే హైదరాబాదీ స్టైల్లోని Bagara Baingan చేస్తున్నాను. చాలా బాగుంటుందండి, ఎంతో టేస్టీగా ఉంటుంది. కానీ వాళ్ళు ఏంటయిందంటేనండి, వంకాయలు చూసుకున్నాను, అవేమో అంటే పాడైపోయినట్టు అయిపోయాయి అనమాట. కొన్నే బాగున్నాయి. నేనేం చేశానంటే ఎక్కువ పేస్ట్ కోసం అయితే చేసేసాను అనమాట. అంటే ఆ వంకాయలకు సరిపడా పేస్ట్ కోసం అయితే నేను ప్రిపేర్ చేశాను. కానీ దాన్ని ఇంకొకలాగా నేను మోడిఫికేషన్ చేశాను. మీరే చూద్దరు కానీ వ్లాగ్లోని. సో ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. ఇప్పుడైతే రెసిపీలోకి వెళ్ళిపోదామా. మరి ముందుగా నేను బాండీ పెట్టేసుకొని అందులో కొంచెం శనగపలుకులు వేసాను. శనగపలుకులు ఆల్రెడీ వేయించినవేనండి. మీ దగ్గర వేయించిన లేదంటే నార్మల్ పచ్చివే శనగపలుకులు వేసేసుకొని దాన్ని వేపాలన్నమాట. వేపేసుకొని తర్వాత నువ్వులు, మనం మెజర్మెంట్ ఏం లేదు, జస్ట్ నార్మల్గా వేసేసాను. యాక్చువల్గా మెజర్ చేసుకొని వేసుకుంటే కరెక్ట్గా వస్తుంది. నేనైతే నువ్వులు కూడా వేసేసాను. నువ్వులు అవి వేయించలేనివే. సో కొంచెం బాగా వేగిపోకూడదు అనమాట, జస్ట్ హీట్ ఎక్కితే సరిపోతుంది. నువ్వులు వేసాను. ఇవి కొంచెం వేయించుకున్న తర్వాత దాంట్లో ఎండుమిర్చి, ఎండు కొబ్బరి కూడా వేసుకోవాలన్నమాట. నేను కారం ఎక్కువైపోతుంది అనేసి ఓ 3 వరకు తీసుకున్నాను. ఆ తర్వాత ఏంటంటే అవి బాగా వేగిపోయిన తర్వాత మనం కొబ్బరి వేయగానే త్వరగా వేగిపోతుందండి కొబ్బరి అనేది. ఎండు కొబ్బరి నేను బయట స్టోర్లో తీసుకున్నదే, అది వేసాను అనమాట. వేసేసి మంచిగా ఫ్రై చేసేసి మనం దాన్ని ఎక్కువ ఫ్రై చేసేకండి, జస్ట్ నార్మల్గా హీట్ ఎక్కితే సరిపోతుంది. మనం దాన్ని చల్లార్చుకోవాలన్నమాట. వేరే ప్లేట్లో తీసుకుంటే త్వరగా చల్లారిపోతుంది కదా. సో దీన్ని ఏంటంటే వేరే ప్లేట్లో తీసుకొని చల్లారిన తర్వాత దీన్ని మిక్సీ చేసుకొని పేస్ట్ చేసుకోవాలన్నమాట. దాని తర్వాత ఏంటంటే వంకాయలు ఉన్నాయి కదండి, ఆ వంకాయలు ఏంటంటే చూసుకున్నాను. ఇక్కడే నాకు చాలా బాధ అనిపించింది. అంటే నేను చేసే పేస్ట్కి సరిపోతాయని అనుకున్నాను కానీ సరిపోలేదండి. దాన్ని నేను ఇంకోలా మోడిఫికేషన్ చేసేసాను. ఇప్పుడు ఏంటంటే వంకాయల్ని 4 హాఫ్స్గా కట్ చేసేసుకో చూపించాను కదా, అవన్నీ పాడైపోయాయి అనమాట. అంటే సగం పోయే సగం ఉన్నాయి. అప్పుడేమో ఉన్న వాటితో చేసేద్దాం కదా, ఎలాగో అన్నీ వేయించేసాను అనేసి చేసేసాను. రెసిపీలోకి వచ్చేస్తే ముందుగా బాండి పెట్టేసుకొని దాంట్లో ఆయిల్ వేసాను. ఆయిల్ వేసి ఈ వంకాయలు ఉన్నాయి కదా, ఈ వంకాయలు ఏంటంటే మనం ఒక 80% వరకు వేగించుకోవాలన్నమాట. చాలా బాగుంటుందండి రెసిపీ అయితే మాత్రం. మనం గుత్తి వంకాయకి ఎలాగండి లోపల స్టఫ్ చేసుకుంటామో, కానీ ఇది స్టఫ్ చేయకుండా కుక్ చేసుకుంటాం అనమాట. కొంచెం డిఫరెంట్ స్టైల్లోని, కానీ రెసిపీ అయితే చాలా బాగుంది. మనకి బగారా రైస్లోకి, తర్వాత రైస్లోకి, చపాతీలోకి, రోటీలోకి, దేనిలోకైనా చాలా బెస్ట్ కాంబినేషన్ అని చెప్పుకోవచ్చు. ఇప్పుడు ఆల్రెడీ నేను అన్నీ వేయించుకొని ఉంచుకున్నవి పేస్ట్ చేసేసాను. దాంట్లో సరిపడా కారం వేసాను. దాంతోపాటు ఉప్పు, పసుపు, ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా పౌడరు, తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకొని మిక్స్ చేసుకోవాలి. దాంతోపాటు కొంచెం చింతపండు రసం కూడా వేసుకోవాలండి. ఈ పేస్ట్లో అన్నీ మిక్స్ చేసేసుకొని మనం ఉంచేసుకుంటాము. ఆ తర్వాత ఏంటంటే ఆల్రెడీ చింతపండు అనేది నేను నానబెట్టి ఉంచేసుకున్నానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసేసాను సరిపడా. చూసారా, కొంచెం పేస్టే చేశాను, ఎందుకంటే ఆ వంకాయలకైతే ఇది సరిపోతుంది కదా అన్న లెక్కలో అనమాట. ఇప్పుడు ఏంటంటే ధనియాల పొడి కూడా వేసాను. ఆ తర్వాత జీలకర్ర పొడి కూడా వేసేసి గరం మసాలా పౌడర్ కూడా వేసేసాను. ఇది మంచిగా మిక్స్ చేసుకోవాలి. మంచిగా మిక్స్ చేసుకొని తర్వాత చింతపండు రసం కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు గరం మసాలా కూడా యాడ్ చేశాను. మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలన్నమాట. పక్కన పెట్టుకొని దీంట్లో మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటంటే కలంజీ సీడ్స్ అండి. కలంజీ సీడ్స్ యాడ్ చేస్తే ఫ్లేవర్ అనేది చాలా చేంజ్ వస్తుందండి. మనకి రెగ్యులర్గా స్టోర్స్లో దొరుకుతూ ఉంటాయి అన్నమాట ఈ కలంజీ సీడ్స్ అనేవి. ఇప్పుడు చూసారా, చింతపండు రసం కూడా వేసి ఈ పేస్ట్ని పక్కన పెట్టుకొని ఉంచుకున్నానండి. ఆ తర్వాత మిగతా ప్రాసెస్ అంతా ఈ లోపు ఏంటంటే వంకాయలు ఉన్నాయి కదా, ఒక 80% వరకు దాన్ని అలాగే ఆయిల్లోనే మగ్గించాలన్నమాట. అవి పక్కకు తీసేసుకొని మళ్ళీ బాండి పెట్టుకొని అదే బాండీలో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని కలంజీ సీడ్స్ వేసుకున్నాను. ఈ కలంజీ సీడ్స్ చిట్పట్లాడుతూ ఉంటాయి కదా, ఆ టైంలో జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు కూడా వేసుకోవాలి. నేను ఏంటంటే ఇది ఉల్లిపాయ వేయడం మర్చిపోయానండి. ఉల్లిపాయ కూడా వేసుకోవాలి. ఉల్లి తరుగు కూడా వేసుకుంటే ఫ్లేవర్ చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడు ఎండుమిర్చి వేసాను. నేను ఎండుమిర్చి కొంచెం వేసాను, ఎందుకంటే ఆల్రెడీ నేను కారం పేస్ట్లో కారం యాడ్ చేశాను. తర్వాత ఏంటంటే మనం ఫ్రై చేసాం కదా, అందులో ఎండుమిర్చి వేసాను, కారం ఎక్కువైపోతుందని కొంచెం వేసాను. ఇంకో పక్క ఏంటంటే కర్రీ సరిపోదు అని అప్పటికప్పుడు పప్పు ఉడికించి సాంబార్ అయితే ఫాస్ట్ ఫాస్ట్గా చేశానండి. యాక్చువల్గా ఏమనుకున్నానంటే ఈ కర్రీ చేసి రసం పెట్టేద్దాం అనుకున్నాను, కానీ కర్రీ కొంచెం అయింది కదా, కొంచెం సాంబార్ చేసేసుకుందాం, పెరుగు ఎలాగో ఉంటుంది కదా నా లెక్కలో అయితే నేను సాంబార్ పెట్టేసాను. ముందుగా ఆనపకాయ, తర్వాత టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిర్చి అన్నీ కట్ చేసేసుకున్నాను. కట్ చేసేసుకొని అది చిన్న గిన్నెతోటే చేశానండి అందుకనే. ఇప్పుడు మంచిగా ఉడికిన తర్వాత మనం పప్పు వేసేసుకోవాలి. ఉప్పు, పసుపు అన్నీ రెగ్యులర్గా వేసేసుకొని అది ఉడికిన తర్వాత తాలింపు వేసేసుకోవడమేనండి. చాలా ఫాస్ట్గా చేశానండి. అంటే నేను ఏదో చేద్దాం అనుకుంటే ఇంకొకలా అయిందనమాట. యాక్చువల్గా వంకాయలు పాడైపోవడం వల్ల కొంచెం డిసప్పాయింట్ అయ్యాను. కానీ కర్రీ మాత్రం చాలా బాగా వచ్చిందండి, ఎంతో టేస్టీగా వచ్చింది. మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇప్పుడు ఏంటంటే అన్నీ చేసేస్తున్నాను. ఇంకో పక్క ఏంటంటే పప్పు ఉడికిపోయింది కదా, పప్పు కూడా యాడ్ చేస్తాను అందులోనే. ఇప్పుడు దాంట్లో సరిపడా ఉప్పు, కారం, ఉప్పు అప్పుడే వేయను, ఎందుకంటే ఉడికిన తర్వాత వేస్తాను అనమాట. కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసేసాను. ఇంకో పక్క ఏంటంటే మేడ్ వచ్చేసింది. అంటే ఒక్కొక్కసారి ఎంత హడావిడి అయిపోతుంది తెలుసా అండి. ఆ టైంలోనే కుకింగ్ చేయడం, ఆ టైంలో మేడ్ రావడం, ఈలో హస్బెండ్ ఏమో టైం అయిపోతుందనడం, చాలా ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తాను. మార్నింగ్ అయితే ఇంచుమించు పరిగెట్టే చేయాల్సి వస్తుందండి పని మాత్రం నిజంగాను. ప్రతి వాళ్ళ ఇంట్లో ఇదే ప్రాబ్లం కదండి. తర్వాత అంతా ఫ్రీగా ఉంటుంది, కానీ మార్నింగ్ మాత్రం చాలా హడావిడి హడావిడిగా చేయాల్సి వస్తుంది పని అనేది. ఆ తర్వాత ఏంటంటే ఇదంతా వేసేసాను, చింతపండు రసం కూడా ఇందులో యాడ్ చేసేసాను. ఇప్పుడు అది అలా మరుగుతూ ఉంటుంది. ఇంకో పక్క ఏంటంటే నేను ఈ Bagara Baingan అనేది తయారు చేసేస్తున్నాను. అది ఆల్రెడీ పేస్ట్ చేసి ఉంచుకున్నాను కదండి. ఇంకో పక్క ఏంటంటే అది వేగుతూ ఉంది. దాంట్లోనే ఎండుమిర్చి, కరివేపాకు, జీలకర్ర, ఆవాలు కూడా యాడ్ చేసేసాను. తర్వాత ఇప్పుడు ఏంటంటే వంకాయలు కూడా యాడ్ చేసేసుకోవాలండి. కొంచెం కరివేపాకు యాడ్ చేసేసి తర్వాత వంకాయలు ఆల్రెడీ 80% కుక్ అయ్యి ఉన్నాయి కదా, అవి యాడ్ చేసేసుకోవాలి. దాని తర్వాత వెంటనే మనం ఆల్రెడీ రెడీ చేసి ఉంచుకున్న పేస్ట్ కూడా వేసేసేయాలన్నమాట. దాంట్లో మీకు ఎంత వాటర్ కావాలో సరిపడా వేసుకొని సిమ్లో పెట్టి మగ్గించుకుంటే లాస్ట్లో కొత్తిమీర వేసుకొని దించేస్తే సూపర్ ఉంటుంది. తర్వాత ఏంటంటే చిన్న బెల్లం ముక్క కూడా యాడ్ చేసుకోండి, టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుంది. ఆ పేస్ట్ని అయితే నేను ఇలా చేసేసాను అనమాట, వేసేసాను. వేసేసి సిమ్లో పెట్టి మగ్గించేసుకుంటే రెడీ అయిపోతుందండి. చాలా యమ్మీగా ఉంది కూడా కర్రీ. కొంచెం క్వాంటిటీలోనే అయ్యింది కానీ చాలా బాగా వచ్చింది. ఎప్పుడైనా అంతేనండి, మనం ఎక్కువ చేసుకుంటే అది అంత టేస్టీగా ఉండదు, కానీ కొంచెం చేసుకుంటే అది భలే టేస్టీగా అనిపిస్తుంది అనమాట. ఎందువల్ల మరి నాకు దానికి సీక్రెట్ ఏంటో నాకు తెలియదు, కానీ ఈరోజైతే రెసిపీ చాలా బాగా వచ్చిందండి నిజంగాను. అంటే కొంచెం క్వాంటిటీలోనే టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంది. మళ్ళీ చేసుకోవాలన్నట్టుగా అనిపించింది అనమాట. ఆ తర్వాత ఏంటంటే ఇది ఉడికిపోతుంది కదా, ఈలోపు సాంబార్ కూడా అయిపోయింది. హస్బెండ్ వస్తే తనకి మినపట్టు పోసాను. తర్వాత ఇది పేస్ట్ మిగిలింది అన్నాను కదా, దాన్ని కొంచెం చింతపండు రసం వేసి మళ్ళీ తాలింపు వేసానండి. చట్నీ అయిపోయిందండి. ఎంత అంటే నాకు ఒక అలా ఐడియాలా వచ్చిందనమాట. ఎలాగో వేయించినవే కదా, కొబ్బరి, నువ్వులు, పల్లీలు, ఎండుమిర్చి అన్నీ బాగున్నాయి కదా, చక్కగా తాలింపు వేసేద్దాం, చింతపండు రసం వేసి పుల్లగా ఉంటుంది, బాగుంటుంది కదా అనేసి కొంచెం చట్నీలా చేసేసాను. హస్బెండ్ అన్నారు బాగుంది ఇదేంటి చట్నీ, ఏం చట్నీ అని అడిగారు అనమాట. అంటే ఒక్కొక్కసారి ఎక్స్పెరిమెంట్లు కూడా ఇలా ఫలిస్తాయండి. అంటే ఎందుకు మిగిలిపోయింది ఇక్కడ దీంట్లోనైతే ఎక్కువైపోతుంది కదా, అదే నేను ఇంకో విధంగా యూజ్ చేశాను అనమాట. అది సక్సెస్ అయిపోయింది. కొంచెం దాన్ని నేను హ్యాపీ ఫీల్ అయ్యానండి నిజంగాను. అంటే ఒక్కొక్కసారి చేసే ప్రయోగాలు కూడా సక్సెస్ అవుతూ ఉంటాయి ఇలాగా. తర్వాత ఏంటంటే చెప్పాను కదా, మినపట్టు పోసేసాను హస్బెండ్ కోసం అయితే టిఫిన్ కోసం ప్రిపరేషన్ అనమాట. సో కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. చాలా బాగుంది తెలుసా అండి, ఎంత టేస్టీగా వచ్చిందో. ఈసారి మళ్ళీ ఎక్కువ క్వాంటిటీలో చేసుకోవాలి తప్పకుండాను. మీరు కూడా వెంటనే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మంచి రెసిపీ అయితే మీరు తినాలని సాటిస్ఫాక్షన్ అనేది మీకు ఉంటుంది ఖచ్చితంగాను. లంచ్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. బ్రేక్ఫాస్ట్ కూడా ప్రిపేర్ చేసేసి హస్బెండ్కి అయితే ఇచ్చేస్తున్నాను. తను స్నానం చేసి వచ్చేలోగా బ్రేక్ఫాస్ట్ కూడా పెట్టేసాను అనుకోండి, లంచ్ అరేంజ్ చేసి ఇవ్వచ్చు. నేను చెప్పాను కదండి ఓ పిచ్చి ప్రయోగం అనేసి, అదైతే చట్నీ చేసేసాను. ఇదేంటంటే సాంబార్కి తాలింపు వేసాను అనమాట. సాంబార్ మరిగిపోయింది, దానికైతే తాలింపు వేసేసుకున్నాను. తాలింపు వేసి కొంచెం సాంబార్ పౌడర్ కూడా వేసేసి మిక్స్ చేసేసుకుంటే సాంబార్ కూడా కంప్లీట్ అయిపోయింది అనమాట. ఈరోజు మాత్రం చాలా చాలా హరీబరీగా చేశానండి పని కూడా. అంటే ఎప్పుడూ అలాగే ఉంటుంది, కానీ ఇవాళ ఇంకా ఎక్కువ హరీబరీ అయిపోయిందనమాట. హస్బెండ్ రాగానే టిఫిన్ ఇచ్చేసాను, చట్నీ చెప్పాను కదా చేశాను అనేసి. ఆ తర్వాత అయితే ఈరోజు ఇలా అయితే ఈరోజంతా కంప్లీట్గా వర్క్ తోటి అయిపోయిందండి ఫుల్గాను. ఆ తర్వాత ఏంటంటే ఇంకా పనులన్నీ మిగతా ఉంటాయి కదా, అవన్నీ చేసేసుకున్నాను అనమాట. దేవుడికి సంబంధించిన సామాన్లన్నీ మొన్న బాబా పూజ చేశాను కదా, అవన్నీ చక్కగా క్లీన్ చేసేసుకొని అన్నీ బయట ఆరబెట్టుకున్నాను. ఆ తర్వాత తులసమ్మ దగ్గర ముగ్గది పెట్టేసి పూజ కూడా కంప్లీట్ చేసేసాను. సో ఈరోజు అయితే ఈ డే ఇలా. నిన్న ఈవినింగ్ బయటకు వెళ్ళినప్పుడు అక్కడ ముద్ద నందివర్ధనాలును మందార పూలు కొనుక్కున్నానండి. ఎంత బాగున్నాయి చూసారా. ఈ మధ్య కొంచెం పువ్వులకి ఇబ్బంది అవుతుందని చెప్పాను కదా, నిన్నైతే బజార్లోని అక్కడ మాకు అక్కడ ముద్ద నందివర్ధనాలు అమ్ముతున్నారనమాట. మమ్మీ ఎప్పుడు చెప్తా ఉంటారు నేను కొనుక్కున్నానని, నాకు ఎప్పుడు కనిపించలేదు. నిన్న తీసుకున్నానండి, భలే హెల్ప్ అయింది తెలుసా అండి. నిజంగా ఎన్ని పువ్వులు అయ్యాయో తెలుసా. ఆ తర్వాత అవన్నీ మంచిగా అలంకరించేసుకొని పూజ అంతా కంప్లీట్ చేసేసాను. ఇవాళ సాటర్డే కదా, పూజ కూడా అయిపోయిందనమాట. పూజ చేసి బ్రేక్ఫాస్ట్ చేసేసేయడమే. ఆ తర్వాత రిమైనింగ్ వర్క్స్ ఉంటాయి కదా, అవి కూడా కంప్లీట్ చేసుకోవాలి. దట్టు వర్షాలు కదండి, బట్టల వాషింగ్ అయితే చాలా ఉందండి. ఈ ఎండ ఎప్పుడు ఎక్కుతుందో అనేసి చూస్తున్నాను నిజంగా ఈగర్గాను. ఆ తర్వాత ఏంటంటే నేను మొన్న మీకు ఆల్రెడీ అప్లోడ్ చేశానండి. ఏంటంటే మా చెల్లి వాళ్ళ ఇంటి దగ్గర టిఫిన్ షాప్, వాళ్ళ ఇంటి వెనకాతల చాలా బాగుంటుందండి వాళ్ళ టిఫిన్ షాప్ అయితే మాత్రం.
చాలా టేస్టీగా చేస్తారు. మా డాడీ అయితే వాళ్ళ ఇంటి దగ్గర నుంచి ఈ టిఫిన్ కోసం, ఇక్కడ చట్నీ కోసం వీళ్ళ దగ్గరికి వస్తారు డాడీ అన్నది. ఎందుకంటే చాలా బాగుంటుందండి, మంచిగా చేస్తారండి వీళ్ళు. దట్టు ఏంటంటే ఎప్పుడు వీళ్ళు పుణ్యక్షేత్రాలు అలా వెళ్తూనే ఉంటారండి. డాడీ ఎప్పుడు అదే చెప్తారు. చాలా దేవుడు భక్తి అండి. తప్పకుండా ఈ ఏరియాలో ఉన్న వారితో వీళ్ళ దగ్గర టేస్ట్ చేయండి. ఇక్కడతోనైతే నా వీడియోని ఎండ్ చేసిన మరో మంచి వ్లాగ్తో మీ ముందుంటాను. నా ఛానల్ కొత్తగా చూస్తే ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తారంటే నేను పెట్టే వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్గా వస్తాయి. Bye friends, thank you for watching. See in the next vlog.